హలో హలో హర హర శంకర జయ జయ శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాకార్తీక మాసాన్ని అనుసరిస్తూ ఈ మాస దీక్షని ఎంతో రంగరంగ వైభవోపేతంగా శాస్త్రోక్తంగా ఈ దీ ఈ దీక్షను పూర్తి చేసుకొని గ్రామమంతా కూడా ఎంతో సస్యశ్యామలంగా ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సుఖ సంతోష ఆనందములతో జీవించాలి అనేటువంటి సత్సంకల్పం చేత ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాలైనటువంటి సుఖ భోగములు ఆనందములు అన్నీ కూడా అందాలి అనేటువంటి సత్సంకల్పం చేత శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి ప్రీతిగా లక్షాయుత బిల్వపత్ర పూజ, అట్లాగే గౌరీ పాడ్యమి అంటే అమ్మవారికి సంబంధించిన పర్వదినం కాబట్టి అమ్మవారికి ప్రీతిగా సౌభాగ్యద్రవ్యమైనటువంటి కుంకుమతో ఎంతో ప్రీతిపాత్రంగా అమ్మవారికి అయ్యవారికి కుంకుమారాధన చేస్తూ ఉన్నాము. భక్తులు గ్రామస్తులు యావన్ మంది కూడా స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని కనులారా పూజను దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ యొక్క ఆరాధనలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాము. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః. వేదంలో చెప్పబడింది. ఈశ్వరారాధన చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం, విష్ణుమూర్తి ఆరాధన చేస్తే ఈశ్వర అనుగ్రహం ఎప్పుడూ కూడా ఎంతో వైభవంగా మనకు అందుతాయి. శివకేశవుల యొక్క అనుగ్రహం ఎల్లవెల్లా మన మీద ఉండాలి అని వారి వారి ఇద్దరి యొక్క అనుగ్రహం చేత ఈశ్వర ఆరాధన వల్ల మనలో ఉండేటువంటి దారిద్ర్యం నాశనం చేసుకునేటువంటి స్థితి మనకు కలుగుతుంది. విష్ణుమూర్తి ఆరాధన చేత అన్ని రకాలైనటువంటి సుఖ భోగములు అనుభవించేటువంటి యోగం కలుగుతుంది. మరి ఇటువంటి కార్తీక మాస పర్వదినంలో శివారాధన చేసినా విష్ణువారాధన చేసినా వారి ఇద్దరి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. మరి కాబట్టి దాన్ని అనుసరిస్తూ భక్తులు యావన్ మంది కూడా వేయించేసి పూజను దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావలసి సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః.
నమో నమః. దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం నమః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో గ్రామోపాత్త సమస్త దురితక్షయద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం మమ కార్యక్రమే సమస్త ఆటంకదోష నివారణార్థం మహాగణాధిపతి ప్రార్థన కరిష్యే, మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కానీ అక్కడ వరకేలే కానీ అనుకున్న ఇల్లు రాలా.
అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార భక్తిపచార శక్తిపచార సమర్పయామి.
పార్థివాస పార్థివాస కవయ కవయో
అశ్వదాయితగోదాయి ధనదాయి మహాధనే
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
శతమానం భవతి శతాయు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.